నేను లాస్ట్ టైం ఈ చెట్టునైతే money plant అనుకునేసాను. బట్ కానీ మన చిన్న చిన్న యూట్యూబర్స్, నాకున్నదే లిటిల్ సర్కిల్ యూట్యూబర్స్ నా ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళలో ఒక ఇద్దరు యాక్టివ్గా ఉండి నవ్వుకున్నారు లిటరలీ. అంటే అది money plant కాదు, బచ్చల ఆకు, దాంతో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తారు, పప్పు కూడా ప్రిపేర్ చేస్తారు అని చెప్పారు. నేను ఇప్పటి వరకు అయితే ట్రై చేయలేదు. కంపల్సరీగా ఈ లీవ్స్ అన్ని పెద్దయ్యాక చాలా ఆకులు వస్తాయి కదా, అప్పుడైతే కంపల్సరీగా పప్పు ప్రిపేర్ చేసి ఇంట్లో అందరికీ పెడదామని ఫిక్స్ అయ్యా. ఒకటే మాట అన్నారు, అస్సలు వద్దు తల్లి, కావాలంటే నువ్వు తినుకో అని అన్నారు. మా సైడ్ అయితే ఎక్కువ తినరండి, బట్ మాదైతే మదనపల్లి, ఎక్కువ తినరనుకుంటా. నాకు తెలిసి నా సర్కిల్లో అయితే ఎప్పుడు చేయలేదు, మా అమ్మ వాళ్ళు కూడా చేయలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా money plant ఉండింది, కానీ నేను మనీ ప్లాంటే అనుకునేసాను దీన్ని చూసి. సరేలే ఈసారి ఎలాగోలా పప్పు చేసి ట్రై చేద్దాము, ఫస్ట్ నేను తిని ఆ తర్వాత నచ్చితే అందరికీ పెడదామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సరే ఇంకా అలాగే ఎలాగో చూసేసాను కదా అని చెప్పి వస్తూ ఉంటే సాసులు, మీరు ఎప్పుడైనా, మనం ఎప్పుడు గ్రీన్ సాసులు చూసిండము, నల్లగా ఉన్నవే కదా మనం తిరగబాతలో పెట్టుకుంటాము. సో ఒకసారి గ్రీన్ కూడా చూసేయండి, భలే ముచ్చటగా ఉంటాయి.